హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Chantakka Kaburulu ఈరోజు ఖర్జూరం లడ్డు చేసి చూపిస్తాను.
హుహు. అసలు అన్నీ హెల్తీనేగా?
ఖర్జూరం, డ్రై ఫ్రూట్స్ అన్నీ హెల్తీయే, తొందరగా అయిపోతాయి.
ఆ!
పిల్లలకి మంచి ఫుడ్, స్నాక్ ఐటము.
ఓకే. అయితే దానికి ఏమేం కావాలో చూద్దామా?
ఖర్జూరం, నువ్వులు, గసగసాలు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం లత?
మిక్సీలోని డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ నేతిలో వేపి పెట్టుకున్నాం.
ఆ! ఈ నేతిలో ఏం చేసుకున్నావు? ఇది ముందు పట్టుకోవాలా?
బరగ్గా పట్టుకుందాం.
తర్వాత
ఇది మెత్తగా మిక్సీలోని వేసుకోవాలి.
వేసుకోవాలి.
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, నెయ్యి వేసాను, వేడెక్కింది. ఇదిగో ఖర్జూరం మిక్సీ కొట్టాను కదా, అది వేసి నేతిలో బాగా వేపాలన్నమాట.
అవును, దీనికి పంచదార కానీ బెల్లం కానీ ఏం చెప్పలేదు.
ఇదే స్వీట్గా ఉంటుంది కదా, ఖర్జూరమే కదా, సరిపోతుంది.
ఓ, ఖర్జూరం స్వీటే సరిపోద్ది.
ఇదిగో డ్రై ఫ్రూట్స్ పొడి, కచ్చపచ్చగా డ్రై ఫ్రూట్స్ కొట్టాం కదా, అది వేసాను.
ఉమ్.
గసగసాలు ఇవి వేడి చేసి పెట్టుకున్నాం, ఇవి కూడా.
అదే వేయించి పెట్టుకున్నావు.
నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాం. ఇవన్నీ ఒక్కసారి ఇలా వేపి కలిపేసుకొని ఇప్పుడు ఉండకట్టేసుకోవడమే అంతే.
అంతేనే, స్టవ్ ఆపేయటమే.
స్టవ్ ఆపేసుకోవడం. ఇది ఆరిపోయిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ఉండలు చుట్టుకోవడమే లక్ష్మి.
పెట్టేసావు.
స్టార్ట్ చేసాను కదా లక్ష్మి. ఖర్జూరం dry fruits laddu ready.
అవునా?
టేస్ట్ చూసి చెప్పు.
టేస్ట్ చూసి చెప్పాలా? అసలు నువ్వు నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? నువ్వు ఆరటానికి బయట పెట్టావు కదా, నేను అప్పుడే తినేసాను.
అబ్బా అమ్మ దొంగ.
ఎందుకంటే చూస్తుంటే నోరు ఊరుతుంది. సర్లే ఎట్టాగు నన్నే టేస్ట్ చూడమంటది, ముందే అవును, బయట పెట్టావు కదా, అది ఇప్పుడు తిన్నాను, చాలా బాగుంది లత అసలు.
అవును, మరి వేడి మీద చుట్టలేమని బయట చల్లారుతుంది.
సరేనా లత? అసలు నిజంగా చాలా మంచి మంచి వెరైటీస్ అన్నీ చేసి పెడుతున్నావు. Okay, thank you Latha.
Okay, మీరు కూడా ఇది చేసి చూడండి, తిని చూసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, thank you, bye bye.
Okay, bye.